అండి. వర్క్ ఏమో హెవీ ఉండాలి, కాస్ట్ ఏమో తక్కువ ఉండాలి. సో మీ మనసులో మీరు ఏది కోరుకున్నా అక్కడ మీకు వీడియో రూపంలో ప్రత్యక్షం అయిపోతుంది. సో చూడండి, వర్క్ ఏమో హెవీ ఉండాలా, కాస్ట్ ఏమో తక్కువ ఉండాలా. Surat Bombay discount స్టోర్లో ఇట్లాంటి ఐటమ్ చాలా ఉంటుంది. సో ఇవే కాదు, మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, బ్లౌజులు, టవల్స్, లుంగీలు, నైటీలు, అంతేకాకుండా tops, leggings, inner wears, jeans, jeggings, two piece sets, three piece sets, catalogue varieties, పట్టు వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్. సో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్ మీకు స్పెషల్ ప్రైస్లో అందిస్తాను. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అన్నమాట. మొత్తం కూడా చాలా స్పెషల్ హెవీ వర్క్ వస్తుంది. ఈ రోజు మంచి ఆఫర్ ప్రైస్లో ఈ అయితే మీకైతే అందిస్తాను. చూసారు కదా శారీ ఎంత ఫుల్ వర్క్ ఉందో. నెక్స్ట్ బ్లౌజ్ కూడా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. చూడండి, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. So tone to tone special blouse వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. దీంట్లో first of all colours combinations అండి, ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఇస్తాడు. ఇలా చూపిస్తే కస్టమర్స్కి అలా అయిపోయే స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న super offer price just ₹569 మాత్రమే. కేవలం ₹569 మాత్రమే. చాలా హైలైట్గా ఉంటుంది. అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ కలెక్షన్ అనమాట. జస్ట్ ₹569 మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ ఏం రెడీగా ఉందో చూద్దాం.